బాబు గురించి తెలియందా ఏమైనా చెయ్యందా? బాబు అంటే బాబే. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ వస్తుంది, అందరం దానికోసమే వెయిట్ చేస్తున్నాం.
కలెక్షన్స్ ఎంత అనుకుంటారు? ఎస్ఎస్ఎంబి ట్వంటీ
రాజమౌళి ఉన్నాడు, మహేష్ బాబు ఉన్నాడు, ఈ కాంబినేషన్కి వెయ్యి కోట్లే ఎక్కువ, రెండు వేల కోట్లు పోతాయి బ్రో, అయిపోతుంది ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఇప్పుడే.
దంగల్ని దాటేస్తుంది, దంగల్ దాటేస్తుందా?
ఆ? అన్ని దాటేస్తే గ్లోబల్ థ్రాటింగ్ మూవీ ఇదేమన్నా తక్కువ కూడా కాదు. అందరు అందుకనే వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్ కూడా.
బ్రో ఆల్మోస్ట్ అతడు రీ రిలీజ్ అయ్యి ట్వంటీ ఇయర్స్ అయింది రిలీజ్ అయ్యి.
జై బాబు.
అండ్ మళ్ళీ తర్వాత ఇప్పుడు ఏ సీన్ బాగా థియేటర్లో బాగా హైప్ అంటే ఏ సీన్ అని చెప్తారు?
Babu looks, side side looks అంతే బాబువి సూపర్ ఉంటాయి, చింపేసుకుంటారు దానికి అంతే.
బాబు. ఓకే,
ఇంకేమేమి సినిమాలు రీ రిలీజ్ కావాలని?
ఇంకా మళ్ళీ మళ్ళీ కలేజా కావాలి. కలేజా అనేది నెక్స్ట్ లెవెల్ మూవీ.
ఓకే,
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది మన ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఒక్కటే. అదో
ఏదైనా డైలాగ్ చెప్పొచ్చు కదా అతడు.
పర్లేదులేండి చాలు.
అసలు రీ రిలీజ్ అంటేనే మహేష్ బాబు కలెక్షన్స్ ఎక్కువ ఉంటున్నాయి అందరు హీరోల కంటే.
ఆ, అవును తెలుసు కదా కలెక్షన్స్ ఎక్కువ ఉంటాయి. ఇవి వచ్చే రికా కలెక్షన్స్ అన్నీ కూడా ఏడికి వెళ్తాయి, అన్ని ఫౌండేషన్స్కి వెళ్తాయి. సో తెలిసిందే కదా మహేష్ బాబు గురించి.
అసలు ఫిఫ్టీన్త్ బర్త్డే అంటే నమ్మాలనిపిస్తుందా?
చెప్పే ఇంకా ట్వంటీ ఫైవ్ లాగానే ఉన్నాడు మహేష్ బాబు గారు చెప్పాలంటే.
జై బాబు.
ఏ సీన్ రీక్రియేట్ చేస్తారు?
ఏ సీన్ అవ్వలేదన్న, visiting card scene అయితే రీక్రియేట్ చేస్తాం.
Visiting card, visiting card.
ఇంకో ఇరవై సంవత్సరాలైనా అతడు సినిమా బోర్ కొట్టదన్న. జై బాబు,
జై బాబు,
జై బాబు.
Crazy bro, crazy. బాగుంది బాగుంది, సూపర్ ఉంది cinema.
S S M B twenty nine records ఎంత అనుకుంటారు?
Two thousand five thousand crores minimum.
బాగుంది.
జై బాబు.
సాంగ్స్కి ఎక్కువ ఎంజాయ్ చేస్తారు?
అన్నిటికీ entry scene forty seconds.
Athadu cinema release twenty years అయినా కూడా ఈ క్రేజీ ఇప్పటికి ఇంకా తగ్గలేదు. ఇంకా టెన్ ఇయర్స్ అయినా కూడా ఈ క్రేజీ తగ్గదు. ఎప్పటికైనా మహేష్ బాబు మహేష్ బాబే.
ఈరోజు బాబు బర్త్డే, ఫిఫ్టీన్త్ బర్త్డే అంటే నమ్మాలనిపిస్తుంది అసలు?
అసలు ఆయన అందం చూసి ఎవరైనా అనుకోరు అంత ఏజ్ ఉంటాడని. ఓ ట్వంటీ ఫైవ్ థర్టీ ఉంటాడు అనుకుంటా, కానీ ఇవాళ ఫిఫ్టీ ఎయిత్ బర్త్డే అంటే అదొక గాడ్ గిఫ్ట్ అది.
ఇప్పుడు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ వస్తుంది, ఎన్ని రికార్డ్స్ వస్తాయి అనుకుంటారు?
ఇక అది మనం ఇక చెప్పలేము, ఇక మన ఇక అది దానికోసం మనం మాట్లాడలేము. అది రిలీజ్ అయిన తర్వాత అప్పుడు మనం మాట్లాడుకోవచ్చు.
ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ రావాలని ఇంకా చాలా రోజులు ఉంది. అప్పట్లోపు ఏమేమి మూవీస్ రీ రిలీజ్ కావాలనుకుంటారు?
ఇంకా టూ ఇప్పుడైతే ఇప్పుడు ఆల్రెడీ మొన్న కాలేజ్ వచ్చింది, ఇప్పుడు అతడు వచ్చింది. నెక్స్ట్ వన్ వస్తే ఇంకా బాగుంటుంది. దూకుడు వన్ అవి వస్తే ఇంకా బాగుంటాయి. Thank you.
Pawan Kalyan అంటే మహేష్ బాబు అయినా ఒకటే. మాకు ఒక మాట చెప్తున్నా, మెయిన్ పాయింట్ ఏంటంటే సినిమా మాత్రం
ఎస్ఎస్ఎంబి.
పవన్ కళ్యాణ్ అయినా అండ్ మహేష్ బాబు అయినా బద్దరు వెళ్ళిపోలే మొత్తం. సంధ్య టిబెటర్ ఏదైనా
Once again happy birthday Mahesh అన్న. జై బాబు.
ఒక్క మాట, సముద్రం ఎవరి కాళ్ళ కింద సమాధానం చెప్పది. మహేష్ బాబు అయినా పవన్ కళ్యాణ్ అయినా ఎవరి కాళ్ళ కింద సమాధానం చెప్పరు. లాస్ట్ మాట ఇది. ఓకే రాసుకో.
ఎస్ఎంఎస్కు అంతు లేదు, అది పెద్ద ప్రాజెక్టు. అది వచ్చిందనుకో అంత దద్దరిల్లుడే, అంత బాగుంటుంది సినిమా, అందరు చూడదగ్గ సినిమా. మహేష్ బాబు డైలాగ్ ఒక్కొక్కటి తూటాలు లేకుంటుంది. ఓ డైలాగ్ కొడతాడు, ఎట్లా కొడతాడు తెలుసా? సామాన్యంగా నాకు అమాయకుల మీద ఆడపిల్లల మీద కోపం రాదనే డైలాగ్ ఒక్కొక్కటి సూపర్ కొడతాడు.